Hello my dear members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకి సంబంధించి క్విక్ రివిజన్ క్లాస్ వన్ అయితే చూసుకుందాం. సో ఆల్రెడీ నేను మీకు ఒక థర్టీ వరకు క్లాసెస్ అయితే చేశాను కదా. ఫస్ట్ చాప్టర్ మొత్తం కంప్లీట్ చేసేసాను. సెకండ్ చాప్టర్లో ఒక వన్ ఆర్ టూ క్లాసెస్ చేశాను. అండ్ ఫస్ట్ చాప్టర్ మొత్తానికి సంబంధించి ఒక క్విక్ రివిజన్ వీడియో కూడా చేశాను. సో అవన్నీ కూడా మీరు ఆల్రెడీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే దానికి కంటిన్యూస్గా ఇది ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు మనకి డిఎస్సిలో టెన్ మార్క్స్కి వచ్చేది, అంటే ట్వంటీ క్వశ్చన్స్ ఇచ్చేవాడు. ఇప్పుడు మనకి five marks and four marks, S G T వారికి ఎస్ఏ వాళ్ళకి ఫైవ్ మార్క్స్ ఒకరికి, ఫోర్ మార్క్స్ ఒకరికి ఇస్తున్నారు కాబట్టి సో మీరు ఎయిట్ టు టెన్ క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుంది. సో మొత్తం మనం పట్టి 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 చదవడం కంటే ఎగ్జామ్ దగ్గరలో ఇలా మీరు ప్రతి టాపిక్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూసుకుంటే సరిపోతుంది. బట్ మీకు ఇప్పటి నుంచే టైం ఉంది కాబట్టి మీరు టెక్స్ట్ బుక్స్ చదువుతూ అండ్ మీరు ఏదైతే మెటీరియల్ చదువుతున్నారో అవి చదువుతూ మన వీడియోస్ కూడా ఫాలో అవుతూ ఉండండి. బట్ ఇది మాత్రం నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీరు నోట్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఒకసారి చదువుతారు, అండ్ అలాగే నేను చెప్పేటప్పుడు ఒకసారి వింటారు, మళ్ళీ చదివేటప్పుడు ఒకసారి చదువుతారు కాబట్టి మీకు క్లియర్గా ఇక్కడే అర్థమైపోతుంది. సో చాలామంది పీడిఎఫ్ ప్రొవైడ్ చేయండి మేడం గారు అంటుంటారు. సో నేనైతే పీడిఎఫ్ ప్రొవైడ్ చేయనమ్మా దీనికి. సో ఎందుకంటే మీరు చదివి మీరు ఎప్పుడైతే రాసి మీరే కష్టాన్ని పడి ఎప్పుడైతే ముందుకు వెళ్తారో అప్పుడు మీరు డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. పీడిఎఫ్స్ అయితే మాత్రం నాకు తెలుసు మీరు ఏం చేస్తారో, చక్కగా డౌన్లోడ్ చేసుకొని లేకపోతే నెట్ సెంటర్లో తీసుకొని ఇంటి దగ్గర ఉంచుకోవడానికి ఉపయోగపడతాయి. బట్ నోట్స్ ఎవరైతే ప్రిపేర్ చేస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారు. సో చూసుకోండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఇదే విధంగా క్విక్ రివిజన్ క్లాసెస్ అయితే మీకు ఎగ్జామ్ వచ్చేసరికి అన్ని సబ్జెక్ట్స్ నేను కంప్లీట్ చేస్తాను. Already psychology, maths quick revision classes చేస్తున్నాను. ఇది పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి క్విక్ రివిజన్ ఫస్ట్ క్లాస్ అండి. సో ఓకేనా? సో నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. So first one, East India Company ఆధ్వర్యంలో నెలకొల్పిన పాఠశాలకు సంబంధించి సరైనవి. ఫస్ట్ వన్ కలకత్తా పాఠశాల పదిహేడు వందల ముప్పై ఒకటి అండి. సో ఇది రాసుకోండి. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో నెలకొల్పిన పాఠశాలకు సంబంధించి సరైనవి ఏంటేంటి? కలకత్తా పాఠశాల ఎప్పుడు స్థాపించారు? పదిహేడు వందల ముప్పై ఒకటి. అలాగే ముంబై పాఠశాల ఎప్పుడు? పదిహేడు వందల పదిహేను. ఢిల్లీ పాఠశాల ఎప్పుడు? పదిహేడు వందల పద్దెనిమిది అండి. ఓకేనా? పాఠశాలలకు సంబంధించి ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో నెలకొల్పినవి ఇవి. ఓకేనా? కలకత్తా పాఠశాల ఎప్పుడు అని అడుగుతాడు, పదిహేడు వందల ముప్పై ఒకటి. ముంబై పాఠశాల పదిహేడు వందల పదిహేను. ఢిల్లీ పాఠశాల పదిహేడు వందల పద్దెనిమిది. నెక్స్ట్ వన్, ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో కలకత్తాలో మదరసా స్థాపించబడిన సంవత్సరం ఏది? పదిహేడు వందల ఎనభై ఆరు అండి. మదరసా ఎప్పుడు స్థాపించారండి? పదిహేడు వందల ఎనభై ఆరు. నెక్స్ట్, ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో కాశీ సంస్కృత కళాశాల స్థాపించబడిన సంవత్సరం పదిహేడు వందల తొంభై ఒకటి. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో కాశీ సంస్కృత కళాశాల స్థాపించిన సంవత్సరం పదిహేడు వందల తొంభై ఒకటి అండి. నెక్స్ట్, ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో కలకత్తా పోర్ట్ విలియం కాలేజ్ స్థాపించిన సంవత్సరం పద్దెనిమిది వందలు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో కలకత్తా పోర్ట్ విలియం కాలేజ్ స్థాపించబడిన సంవత్సరం పద్దెనిమిది వందలు. నెక్స్ట్, భారతదేశ పునరుజ్జీవనానికి the observations అను పేరుతో తన నివేదికను సమర్పించిన వారు ఎవరు? చార్లెస్ గ్రాంట్ అండి. భారతదేశ పునరుజ్జీవనానికి the observations అను పేరుతో తన నివేదికను సమర్పించిన వారు ఎవరు అంటే చార్లెస్ గ్రాంట్. నెక్స్ట్, భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడు ఎవరు? చార్లెస్ గ్రాంట్ అండి. భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడు చార్లెస్ గ్రాంట్. నెక్స్ట్, ఎవరి నివేదిక అనుగుణంగా భారతదేశంలో విద్యకై మొట్టమొదటి చట్టాన్ని రూపొందించిన వారు? చార్లెస్ గ్రాంట్ అండి. ఎవరి నివేదిక అనుగుణంగా భారతదేశంలో విద్యకై మొట్టమొదటి చట్టాన్ని రూపొందించిన వారు? Charles Grant. Next one, భారతదేశంలో విద్యకై రూపొందించిన మొట్టమొదటి చట్టం ఏది? చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు. భారతదేశంలో విద్యకై రూపొందించిన మొట్టమొదటి చట్టం చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు. తర్వాత ఎవరు అవలంబించిన విధానం పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు ఆంగ్లసిస్టు ఓరియంటలిస్టు వివాదాన్ని పరిష్కరించడంలో లార్డ్ మెకాలేకి మార్గదర్శకంగా నిలిచింది అంటే జాన్ సులివాన్. ఓకేనా? ఎవరు అవలంబించినటువంటి విద్యా విధానం పద్దెనిమిది వందల ముప్పై పదమూడు ముప్పై నాలుగు ఆంగ్లిసిస్ట్ ఓరియంటలిస్ట్ వివాదాన్ని పరిష్కరించడంలో లార్డ్ మెకాలేకి మార్గదర్శకంగా నిలిచింది అంటే జాన్ సులివాన్ అండి. నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు మధ్య కాలంలో భారతదేశ విద్యాభివృద్ధికి కృషి చేసిన గవర్నర్ జనరల్ అయిన వారు ఎవరు అంటే Elphinstone, Lord Minto, Thomas Munro. ఓకేనా? పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు మధ్య కాలంలో భారతదేశ విద్యాభివృద్ధికి కృషి చేసిన గవర్నర్ జనరల్ అయిన వారు ఎవరెవరండి? Elphinstone, Lord Minto, Thomas Munro. Next, పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు కాలంలో భారతదేశంలో విద్యాభివృద్ధికి కృషి చేసిన గవర్నర్ జనరల్ ఎవరు? First one Mumbai Elphinstone, second one Calcutta Lord Minto, third one Madras Thomas Munro. చూసుకోండి, పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు కాలంలో భారతదేశంలో విద్యాభివృద్ధికి కృషి చేసిన governor general first one Mumbai Elphinstone, Calcutta Lord Minto, Madras Thomas Munro అండి. ఓకేనా? నెక్స్ట్ వన్, పదిహేడు వందల ఎనభై ఆరులో మిస్టర్ స్కాంప్ బెల్ అనాథలైన స్త్రీల కోసం మద్రాసులో ఒక అసైలం ప్రారంభించారు. ఈ అసైలంలో మానిటోరియల్ పద్ధతిలో విద్యాబోధన జరిగేది. ఎక్కడ, ఏ విధంగా విద్యాబోధన జరిగేదండి? మానిటోరియల్ పద్ధతిలో. ఎక్కడ? పదిహేడు వందల ఎనభై ఆరులో మిస్టర్ కాంప్బెల్ అనాథలై మిస్టర్స్ కాంప్బెల్ ఎవరు? మిస్టర్స్ కాంప్బెల్ అనాథలైనటువంటి స్త్రీల కోసం మద్రాసులో ఒక అసైలం ప్రారంభించారు. ఈ అసైలంలో మానిటోరియల్ పద్ధతిలో విద్యాబోధన జరిగేది. సో మనకి క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు? కాంప్బెల్ అనాథలైన స్త్రీల కోసం ఎక్కడ ఒక అసైలం ప్రారంభించారంటే మద్రాసులో. ఎప్పుడు అంటే పదిహేడు వందల ఎనభై ఆరు. అసైలంలో ఏ ఏ పద్ధతిలో విద్యాబోధన జరిగేది అంటే మానిటోరియల్ పద్ధతిలో. ఓకేనా? ఇన్ని క్వశ్చన్స్ ఒక దానికి ఒక లైన్కి మనకి రైజ్ అయ్యాయి చూసారా? నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టానికి సంబంధించి సరైనవి. భారతీయులను విద్యావంతులు చేయడం, భారతదేశ సాంస్కృతిక సాహిత్యాల వికాసానికి కవులను, విజ్ఞాన శాస్త్రవేత్తలను, పండితోత్తములను ప్రోత్సహించడానికి, భారతీయులకు అవసరమైనటువంటి అన్నీ కూడా ప్రోత్సహించడానికి. సో ఇక్కడ చూడండి, పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టానికి సంబంధించి సరైనవి భారతీయులను విద్యావంతులను చేయడం, భారతదేశ సంస్కృతి సాహిత్యాల వికాసానికి కవుల, విజ్ఞాన శాస్త్రవేత్తలను, పండితోత్తములను ప్రోత్సహించడానికి, భారతీయులకు అవసరమైన అన్నింటినీ కూడా సమకూర్చడానికి మనకి ఈ యొక్క పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం అయితే రూపొందించబడింది. సో శాస్త్ర విజ్ఞానాన్ని బోధించడానికి సంవత్సరానికి లక్ష రూపాయలు ఖర్చు చేయాలి. ఇది కూడా మనకి సరైనదేనండి, చూసుకోండి. ఇది కూడా పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టానికి సంబంధించి. నెక్స్ట్, ఏ సంవత్సరంలో భారతీయ విద్యా విధానంలో ఇంగ్లీష్ వారు అధికారికంగా జోక్యం చేసుకున్నారంటే పద్దెనిమిది వందల పదమూడు అండి. ఏ సంవత్సరంలో భారతీయ విద్యా విధానంలో ఇంగ్లీష్ వారు అధికారికంగా జోక్యం చేసుకున్నారంటే పద్దెనిమిది వందల పదమూడు. నెక్స్ట్, థామస్ మన్రో పరిశీలనలకు సంబంధించి సరైనవి. స్వదేశీ విద్యాభ్యాసం చేసే బాలికలు ఉదయం ఆరు గంటలకే పాఠశాలలకు వెళ్ళేవారు. పాఠశాలలకి ఆలస్యంగా వచ్చే విద్యార్థులకు వ్యాయామ శిక్ష వేసేవారు. పాఠశాలలో బాలికలు సరస్వతి అని రాసిన తర్వాత శ్లోకాలు, వచనాలను వల్లివేసేవారు. చూసుకోండి ఒకసారి, థామస్ మన్రో పరిశీలనలకు సంబంధించి సరైనవి ఏంటంటే స్వదేశీ విద్యాభ్యాసం చేసే బాలికలు ఉదయం ఆరు గంటలకే పాఠశాలలకు వెళ్ళేవారు. పాఠశాలకి ఆలస్యంగా వచ్చే విద్యార్థులకు వ్యాయామ శిక్ష వేసేవారు. పాఠశాలల్లో బాలికలు సరస్వతి అని రాసిన తర్వాత శ్లోకాలు, వచనాలను వల్లివేసేవారు. ఓకేనా? మీకు టూ టైమ్స్ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మీకు వచ్చేయడానికి. Next, school and school books సొసైటీని స్థాపించిన వారు Elphinstone. School and school books సొసైటీని స్థాపించిన వారు ఎల్ఫిన్ స్టోన్ అండి. నెక్స్ట్ వన్, ఎవరి ఆధ్వర్యంలో పూణే సంస్కృత కళాశాల నిర్వహించబడింది? Jarvis Candy. ఎవరి ఆధ్వర్యంలో పూణే సంస్కృత కళాశాల నిర్వహించబడిందండి? Jarvis Candy. Next, పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు కాలంలో ప్రోత్సాహకం ఎవరి ప్రోత్సాహంతో ముంబైలో ఇంజనీరింగ్ వైద్య కళాశాలలను ప్రారంభించబడ్డాయంటే ఎల్ఫిన్ స్టోన్. పద్దెనిమిది వందల పదమూడు ముప్పై నాలుగు కాలంలో ఎవరి ప్రోత్సాహంతో ముంబైలో ఇంజనీరింగ్ వైద్య కళాశాలను ప్రారంభించబడ్డాయంటే ఎల్ఫిన్ స్టోన్ అండి. నెక్స్ట్, స్వదేశీ విద్యను అందించే పాఠశాలల్లో సర్వే చేయించిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే ఎల్ఫిన్ స్టోన్. స్వదేశీ విద్యను అందించే పాఠశాలల సర్వే చేయించిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే ఎల్ఫిన్ స్టోన్ అండి. నెక్స్ట్ వన్, విద్య అను పదానికి మూలమైనది విద్ అను సంస్కృత ధాతువు. విద్య అనే పదానికి మూలమైనది ఏది? విద్ అనే సంస్కృత ధాతువు. అలాగే విద్ అను ధాతువుకు అర్థం ఏంటి? విద్య. విద్ అనే ధాతువుకు అర్థం ఏంటమ్మా? విద్య. ఓకేనా? సో నెక్స్ట్, విద్ అను ధాతువుకు మరిన్ని అర్థాలు ఏంటేంటి? తెలుసుకోవడం, అవగాహన. విద్ అనే ధాతువుకు మరిన్ని అర్థాలు తెలుసుకొనుట, అవగాహన. విద్ అను ధాతువుకు మరిన్ని అర్థాలు ఏంటి? కనుగొనుట, భావించుట. విద్ అనే ధాతువుకు మరిన్ని అర్థాలు కనుగొనుట, భావించుట. అలాగే విద్య అనగా అర్థం ఏంటి? తెలుసుకోవడము. విద్య అనగా అర్థం ఏంటి? తెలుసుకోవడము. తెలియని దానిని తెలుసుకోవడం వలన కలిగే జ్ఞానాన్ని ఏమంటారు? విద్య అంటారు. తెలియని దాని నుండి తెలుసుకోవడం వలన కలిగే జ్ఞానాన్ని విద్య అంటారు. విద్యకు సమానార్థం ఉన్న ఆంగ్ల పదం ఏది? ఎడ్యుకేషన్. విద్యకు సమానార్థం ఉన్న ఆంగ్ల పదం ఎడ్యుకేషన్. తర్వాత ఎడ్యుకేషన్లో ఈ అనగా అర్థం ఏంటి? Out of. ఎడ్యుకేషన్లో ఈ అనగా అర్థం అవుట్ ఆఫ్. తర్వాత ఎడ్యుకేషన్లో డ్యూకో అనగా అర్థం ఏంటి? To bring up. ఎడ్యుకేషన్లో డ్యూకో అంటే అర్థం ఏంటి? To bring up. Okay. తర్వాత ఎడ్యుకేషన్లో ఈ అనగా అర్థం ఏంటి? వెలికి తీయడం. ఎడ్యుకేషన్లో ఈ అనగా అర్థం వెలికి తీయడం. తర్వాత ఎడ్యుకేషన్లో డ్యూకో అనగా అర్థం ఏంటి? వృద్ధిలోకి తీసుకురావడం. ఎడ్యుకేషన్లో డ్యూకో అనగా అర్థం వృద్ధిలోకి తీసుకురావడం. తర్వాత ఎడ్యుకేషన్లో ఈ డ్యూకో అనే పదాల యొక్క భావం ఏంటి? అంతర్గత శక్తులను చూసుకోండి. ఎడ్యుకేషన్లో ఈ డ్యూకో అనే పదాల యొక్క భావం ఏంటి? అంతర్గత శక్తులను వెలికి తీయడం, దారి చూపడం. ఓకేనా? అంతర్గత శక్తులను వెలికి తీయడం, దారి చూపడం. తర్వాత విద్యాను భావనకు సంబంధించి శిక్ష అను పదం సంస్కృత మూల మగు క్షాస్ నుంచి వచ్చింది. విద్యాను భావనానికి సంబంధించి శిక్ష అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కృత మూలమైనటువంటి క్షాస్ నుంచి వచ్చింది. అలాగే విద్యకు సంబంధించిన క్షాస్ అనగా ఏంటి? బోధించుట, నియంత్రించుట, ఉపదేశించుట. విద్యకు సంబంధించి క్షాస్ అనగా అర్థం ఏంటి? బోధించుట, నియంత్రించుట, ఉపదేశించుట. అలాగే పరిమితార్థంలో విద్య అనగా పాఠశాల కార్యక్రమాల నుండి నేర్చుకోవడం. పరిమితార్థంలో విద్య అనగా ఏంటి? పాఠశాల యొక్క కార్యక్రమాల నుంచి నేర్చుకోవడం. ఓకేనా? సో నెక్స్ట్ విస్తృతార్థంలో విస్తృతార్థంలో విద్య అనగా ఏంటి? జీవిత అనుభవాల నుండి నేర్చుకోవడం. విస్తృతార్థంలో విద్య అనగా ఏంటి? జీవిత అనుభవాల నుండి నేర్చుకోవడం. అలాగే విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ. విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ. విస్తృతార్థంలో విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ, ఓం టు టూమ్ వరకు కంటిన్యూ అవుతుంది. విస్తృతార్థంలో విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ అండి. ఓం నుంచి టూమ్ వరకు, అమ్మ కడుపు నుంచి చనిపోయే వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ విద్య అనేది సర్దుబాటుకు ఉపయోగ ఉత్పన్నంతో కూడిన ప్రక్రియ. సర్దుబాటుకు ఉపయోగించే ఉత్పన్నంతో కూడిన ప్రక్రియనే విద్య అంటారు. అలాగే పరిమితార్థంలో విద్య అనగా ఏంటి? వ్యక్తి యొక్క అభివృద్ధి. త్రీ ఆర్ఎస్ అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్. ఓకేనా? పరిమితార్థంలో విద్య అనగా వ్యక్తి యొక్క అభివృద్ధి, త్రీ ఆర్ఎస్ ను అభ్యసించడము, రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ ను అభ్యసించడము. నెక్స్ట్ వన్, ఎడ్యుకేషన్ అనేది ఏ భాషా పదము? ఇంగ్లీష్ భాషా పదం అండి. ఎడ్యుకేషన్ అనేది ఏ భాషా పదము? ఇంగ్లీష్ భాషా పదము. అలాగే ఎడ్యుకేర్ అనేది ఏ భాషా పదము? లాటిన్ భాషా పదము. ఎడ్యుకేర్ అనేది లాటిన్ భాషా పదము. తర్వాత పరిమితార్థంలో విద్య అనేది త్రీ ఆర్ఎస్ కు పరిమితము. రీడింగ్, రైటింగ్ అండ్ అర్థమెటిక్. ఓకేనా? పరిమితార్థంలో విద్య అనేది త్రీ ఆర్ఎస్ కు పరిమితము. తర్వాత పరిమితార్థంలో విద్య అనేది చదవడము, రాయడము, లెక్కలు చేయడము. పరిమితార్థంలో విద్య అనేది చదవడము, రాయడము, లెక్కలు చేయడము. తర్వాత ఎవరు ప్రాంతీయ భాషలో పర్షియన్, సంస్కృత భాషల్లో విద్యా బోధన జరగాలని సూచించారు అంటే బెంగాల్ గవర్నర్ లార్డ్ మింటో. ఎవరు ప్రాంతీయ భాషల్లో పర్షియన్, సంస్కృత భాషల్లో విద్యా బోధన జరగాలని సూచించారు అంటే Bengal governor general Lord Minto. అలాగే హిందూ బాలికల కోసం ప్రత్యేక పాఠశాలలను నెలకొల్పి అందులో బాలికలకు భాషా బోధనతో పాటు కుట్లు, అల్లికలు నేర్పించాలని సూచించిన వారు ఎవరు అంటే లార్డ్ మింటో. హిందూ బాలికల కోసం ప్రత్యేకంగా పాఠశాలలను నెలకొల్పి అందులో బాలికలకు భాషా బోధనతో పాటుగా కుట్లు, అల్లికలు నేర్పాలని సూచించిన వారు లార్డ్ మింటో అండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇక్కడ మీరు ఇది రెండు సార్లు వినేసి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఫస్ట్ వినేయండి, తర్వాత మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా మీకు ఇక్కడే వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ భారతదేశంలో ఉన్నత విద్యకు కృషి చేసిన ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారి, పాశ్చాత్య విద్యావేత్త, సంఘ సంస్కర్త ఎవరు? జేఈడి బెత్యూస్. భారతదేశంలో ఉన్నత విద్యకు కృషి చేసిన ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారి అయినటువంటి పాశ్చాత్య విద్యావేత్త అలాగే సంఘ సంస్కర్త ఎవరు అంటే జేఈడి బెత్యూస్. నెక్స్ట్ బెంగాల్లో బాలికల విద్యాభివృద్ధికి పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఎనిమిది సంవత్సరంలో బాలికల పాఠశాలను స్థాపించిన వారు ఈశ్వరచంద్ర విద్యాసాగర్. బెంగాల్లో బాలికల విద్యాభివృద్ధికి పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఎనిమిది సంవత్సరంలో బాలికల పాఠశాలలను స్థాపించిన వారు ఈశ్వరచంద్ర విద్యాసాగర్. నెక్స్ట్ వన్ హిందూ కాలేజీని స్థాపించిన సంవత్సరం పద్దెనిమిది వందల పదిహేడు. హిందూ కాలేజీని స్థాపించినటువంటి సంవత్సరం పద్దెనిమిది వందల పదిహేడు అండి. అలాగే రాజారాం మోహన్ రాయ్ ఎవరి సహాయంతో హిందూ కాలేజీని స్థాపించారు? జేఈడి బెత్యూస్. రాజా రామ్మోహన్ రాయ్ ఎవరి సహాయంతో హిందూ కాలేజీని స్థాపించారు అంటే జేఈడి బెత్యూస్ అండి. నెక్స్ట్ వన్ కలకత్తాలో స్త్రీ విద్య కోసం చేపట్టిన కార్యక్రమాలకై ఇరవై వేల రూపాయల విరాళం ఇచ్చిన వారు రాజా వైద్యనాథ్. కలకత్తాలో స్త్రీ విద్య కోసం చేపట్టిన కార్యక్రమాలకై ఇరవై వేల రూపాయల సాయం చేసిన వారు, విరాళం ఇచ్చిన వారు రాజా వైద్యనాథ్. నెక్స్ట్ వన్ స్త్రీ విద్యకై పూనా బాలికా విద్యాలయాన్ని స్థాపించిన వారు మహాత్మా జ్యోతిబా పూలే. స్త్రీ విద్యకై పూనా బాలికా విద్యాలయాన్ని స్థాపించిన వారు మహాత్మా జ్యోతిబా పూలే అండి. నెక్స్ట్ వన్ ఓరియంటలిస్ట్ ఆంగ్లసిస్ట్ వివాదానికి కారణమైనది పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టము. ఓరియంటలిస్ట్ ఆంగ్లసిస్ట్ వివాదానికి కారణమైంది ఏదమ్మా? పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టము. అలాగే లక్ష రూపాయల గ్రాంట్ భారతీయ సంస్కృతి సాహిత్యాల ప్రోత్సాహానికి ఖర్చు చేయాలా లేదా ఆంగ్లేయ సంస్కృతి సాహిత్యాలపై ఖర్చు చేయాలా అనే దాని మీద కూడా మనకి ఈ యొక్క ఓరియంటలిస్ట్ ఆంగ్లిసిస్ట్ వివాదానికి అయితే కారణం కావడం జరిగింది. అలాగే పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రంలో భారతీయులకు ఏ భాషలో బోధించాలి, అలాగే వారి మాతృభాషలోనా లేదా ఆంగ్ల భాషలోనా లేదా ఇంకో విధంగానా బోధించాలి అనేది కూడా ఈ యొక్క ఓరియంటలిస్ట్ ఆంగ్లిసిస్ట్ వివాదానికి ఒక కారణంగా వచ్చింది. సో ఓరియంటలిస్ట్ ఆంగ్లిసిస్ట్ వివాదానికి ఏమేమి కారణాలు? పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టము, అలాగే లక్ష రూపాయల గ్రాంట్ భారతీయ సంస్కృతి సాహిత్యాల ప్రోత్సాహకానికి ఖర్చు చేయాలా లేదా ఆంగ్లేయ సంస్కృతి సాహిత్యాలపై ఖర్చు చేయాలా అనే దాని మీద, అలాగే పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రంలో భారతీయులకు ఏ భాషలో బోధించాలి, అలాగే వారి మాతృభాషలోనా లేదా ఆంగ్ల భాషలోనా లేదా ఇంకో విధంగానా అనేది కూడా మనకి ఒక రకంగా చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదే అయితే మనము ఈ రోజు నేర్చుకున్నటువంటి ఫస్ట్ చాప్టర్ నుంచి ఫస్ట్ క్విక్ రివిజన్ క్లాస్, ఓకేనా? సో ఇదే విధంగా అన్ని సబ్జెక్ట్స్ కూడా నేను మీకు క్లియర్ చేస్తాను. మీ ఎగ్జామ్ వచ్చేసరికి అన్ని సబ్జెక్ట్ సబ్జెక్ట్స్ మ్యాథ్స్ కూడా నేను క్విక్ రివిజన్ లాగా ఓన్లీ పాయింట్స్ అని చెప్తున్నాను. తర్వాత మీకు ఆ లెక్కలు అనేవి చెప్తూ ఉంటాను, అందులో ఉన్నటువంటి సమ్స్ అనేవి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. సో don't worry అండి. సైకాలజీ కూడా స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ తెలుగు, ఇంగ్లీషు, మా సైన్స్, సోషల్ కూడా అవి కూడా స్టార్ట్ చేసేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగే మీకు వీడియోస్ కావాలి అంటే ఖచ్చితంగా కంటిన్యూ చేయండి మేడం గారు అని చెప్పండి. ఇంకా మీరు నాకు సజెషన్స్ ఇవ్వండి, మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. మన ఛానల్కి మాత్రం మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే చేయగలను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.